హాయ్ అండి అందరికీ, welcome to my channel Aruna Girish and vlogs. నేనైతే సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. చూడండి, స్కిప్ చేయకుండా చూసేయండి ఫాస్ట్గా ఫుల్ వరకు. ఫస్ట్ అయితే రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను, కానీ ఒక మామిడికాయ అయితే పండుగ అయిపోయిందండి. నేనైతే తీసేసినాను దాన్ని, ఎందుకంటే కొంచెము పచ్చడి అనేది తీగ ఉంటుంది కదా. ఒక మామిడికాయ అయితేనే కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకొని అందులో తెల్లగడ్డలు, కొంచెం కారం పొడి టూ స్పూన్స్, వెల్లుల్లిపాయలు అయితే ఒక నాలుగైదు పాయలు వేయండి. కారం అయితే మీకు ఎంత కారం కావాలో అంత అయితే వేసుకోండి. తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెము పసుపు కూడా వేసుకోవాలి, ఒక టూ స్పూను, ఒక టీ స్పూన్ అంటే వేసుకోవాలి. చూడండి, చూపించినంతగా వేసుకోండి. తర్వాత అయితే మిక్సీ పట్టుకునేద్దాం. సింపులే అండి, మరి ఎంత ప్రాసెస్ ఏం లేదు, సింపుల్గానే చేసుకోవచ్చు. మిక్సీ అయితే మరి నున్నగా పట్టుకోకూడదు, కచ్చపచ్చగా ఉండాలి. మనకి రోల్ అయితే కూడా రోట్లో వేసి దంచుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్. తర్వాత అయితే మనం పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. తాలింపు అయితే పెట్టుకునేకి ఆవాలు అయితే వేసేసుకున్నాను. తర్వాత పచ్చిశనగపప్పు ఒక నాలుగైదు గింజలు అయితే వేసుకోవాలి. కొంచెం తెల్లగడ్డలు కూడా మనము పొట్టుతో కూడా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా తర్వాత కరివేపాకు కూడా వేసేసుకున్నాను. చూడండి ఎంత ఫ్రై అయిపోయింది. లాస్ట్లో కొంచెము ఇందులోకే కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్టు. ఇంగువ వేస్తుంటే కూడా కొంచెం ఎక్కువ వేయకూడదండి, కొంచెం లైట్గా ఇంగువ అనేది వేసేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రై అయిపోయింది. ఆఫ్ చేసుకునేసి మనం మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే ఇందులోకైతే కలిపేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీ, టేస్టీగా బాగుంటుందండి మామిడికాయ పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కామెంట్ చేయండి. అంతే అండి, కలిపేసుకున్నాను. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటే మీరు ట్రై చేయండి తప్పకుండా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Bye, thank you for watching. Bye bye.